పెళ్ళిళ్ళు జరుగుతాయి ఇప్పుడు ఈ బైబిల్లో కూడా మన బైబిల్లో కూడా ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయంలో చూసుకుంటే ఇస్సాకు రెప్కాన్ పెళ్లి చేసుకునేటప్పుడు ఆ సాంప్రదాయం ప్రకారం అతను పోయి అమ్మాయిని సెలెక్ట్ చేసుకొని ఆమెకు ఇవ్వాల్సిన ఇచ్చి పెళ్లి చేసుకున్నాడు కడియాలు అవి ఇచ్చేస్తాయి ఇది బైబిల్ ప్రకారంగా ఆ స్థలంలో వాళ్ళు ఉన్న ఏరియాని బట్టి మనము ఇక్కడ ఉన్నాం కాబట్టి మనము మనం పుట్టినప్పటి నుంచి అంటే ఇప్పుడు మనం క్రైస్తవులుగా మారాము దేవుని యొక్క వాక్యాన్ని విన్నాము క్రైస్తవులుగా మారాం కానీ మన సాంప్రదాయము ఇక్కడ హిందూ పద్ధతి ప్రకారంగా మన సాంప్రదాయం ప్రకారంగా మనం చేసుకుంటాం తాళి అనేది ఒక సింబల్ మ్యారేజ్ అయిన ఒక స్త్రీకి ఒక పెళ్లి చేసుకున్న స్త్రీకి కట్టేటువంటి సింబల్ ఈమె మ్యారీడ్ ఉమెన్ ఎట్లా తెలియాలి అంటే ఒక తాళి అదే క్రై ముస్లిమ్స్ అయితే వాళ్ళు నల్ల తోటి నల్ల పూసలతో కట్టుకుంటే అట్లా జరుగుతుంది అదే సిక్కుల అదో రకంగా చేసుకుంటారు ఒక్కొక్క సాంప్రదాయం ఒక్కొక్క ప్రకారం చేసుకుంటారు ఇక్కడ మనము అంటే లేదు సాంప్రదాయం అంతే అదొక్రదాయం సాంప్రదాయం అదే అందరికి సాంప్రదాయం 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 మనకే సాంప్రదాయం లేదు అందుకని ఎవరు సాంప్రదాయం అయినా మనం పాటించేద్దాం అంతేనా మీరు చెప్తుంది తప్పదు ఎందుకంటే తప్పదు ఎందుకంటే మనం ఎక్కడ ఉన్నామో బిఎ రోమ్ అని రోమ్ మనం ఎక్కడ ఎట్లా ఉంటే అవ్వదు సరే మీరు అన్నారు ఒక నిమిషం మీరు అన్నారు మాటకి ఒక మాట నేను నేను చెప్తే ఒక నాది కంప్లీట్ కాలేదు మీరు అన్నారు ఓకే మనము ఒక ఇక్కడ మనకు వచ్చింది ఏంటంటే క్రైస్తవులుగా మనం దేవుణ్ణి నమ్ముకున్నటువంటి అది ఒక మతము ఒక అది కాదు అంటే ఒక సాంప్రదాయ ప్రకారం దేవుని నమ్ముకున్న వాళ్ళు చాలా కులాల్లో చాలా వాటిల్లో ఉన్నారు ముస్లింస్ క్రిస్టియానిటీ నమ్ముకున్నారు బ్రాహ్మణ్స్ నమ్ముకున్నారు ఇంకా సిక్ వాళ్ళు నమ్ముకున్నారు అన్ని రకాల కాబట్టి చెప్పేది అయితే నేను అనేది ఏంటంటే తాళి అనేది ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏరియాలో ఉండేటువంటి సాంప్రదాయం దాన్ని దాటి ఒక క్రైస్తవ సాంప్రదాయం ప్రకారంగా ఈ విధంగా పెళ్లి చేసుకోవాలి క్రైస్తవులు తాళి కట్టుకోవద్దు తాళి అనేది హిందూయిజం పద్ధతి కాబట్టి మనం తాళి కట్టుకోవద్దు అని అన్నప్పుడు ఆల్టర్నేట్ కూడా మీరు చెప్పాలి నేను ఒక క్రైస్తవరాలు గారు నేను పెళ్లి చేసుకున్నప్పుడు నాకు ఇక్కడ కట్టారు ఏది కట్టినప్పుడు దీని మీద జీజస్ ఏది వేసారు అదే హిందూస్ అయితే వాళ్ళది వేసుకుంటారు కానీ కట్టినప్పుడు మాత్రము ఒక భర్త ఒక భార్య కడుతున్నప్పుడు ఏదో ఒక ఉండాలి సింబల్ ఆ వైఫ్ గా నేను ఉన్నాను కాబట్టి నాకు పెళ్ళైంది కాబట్టి ఇది సాంప్రదాయం కానీ మీరు తాళి అనేది క్రైస్తవులలో లేదు అని అంటే పని ఏది ఉన్నదో చెప్పండి ఆ విధంగా మా పిల్లల పెళ్ళిళ్ళు మా మనవరాల పెళ్ళిళ్ళు ఆ క్రైస్తవ పద్ధతిలో చేసుకుంటాం మంచి చాలా సంతోషం మీరు ఆగండి మామకి నేను రెస్పాండ్ అవ్వాలి వారికి రెస్పాండ్ అయిన తర్వాత సంప్రదాయం అంటే ఏమిటండి మీకు కొంత తెలుగు మీకు కొంత తెలుగు కొంత నేపథ్యము కూడా తెలిస్తేనే దాని గురించి మాట్లాడగలరండి మీరు ఏరియా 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 అంటున్నారు ఆవిడ మళ్ళీ ఫోన్లోకి వెళ్ళిపోయారు అమ్మ మీరు మీరాని మీరు కూర్చోండమ్మా కూర్చోండి కానీ వినండి చాలు ఇది ఏరియాకి సంబంధించింది కాదమ్మా చాలా హైందవ మతంలో మంచి సాంప్రదాయాలు కూడా ఉన్నాయి కాదనట్లేదు ఎవరో ముస్లిం మతంలో మంచి సాంప్రదాయాలు ఉన్నాయి సిక్కు మతంలో మంచి సాంప్రదాయాలు ఉన్నాయి మంచి ఎక్కడున్నా మీరు నేర్చుకోండి తీసుకోండి నేను కాదనట్లేదు కొన్ని విషయాలని ఎందుకు మనం వ్యతిరేకిస్తున్నామంటే విగ్రహార్పితమైన వాటిని మాత్రమే మనం వ్యతిరేకిస్తున్నాం మీరు ఇందాక ఇస్సాకు గురించి చెప్పారు ఆనాటి సంస్కృతి యొక్క సంప్రదాయంలో ఇస్సాకు కథలో వాళ్ళు ఏమైనా విగ్రహార్పితమైంది ఒకటైనా చేశారా చెయ్యాలా వాళ్ళ పెళ్ళిలో మీరు అవి తెచ్చుకుంటున్నారు ఇంకేదో తెచ్చుకుంటున్నారు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండమ్మా మీ విగ్రహార్పితమైనది అది కనుక వద్దంటున్నాం అమ్మ మీరు ఎందుకు బొట్టు పెట్టుకోలేదు చెప్పండి అమ్మా హిందూ సాంప్రదాయం కదా మీరు ఎందుకు పెట్టుకోలేదు బొట్టు నాకు చెప్పండి మీరు బొట్టు ఎందుకు పెట్టుకోలేదు అది కూడా ఈ ఏరియా ఆచార్యమేనమ్మా అమ్మ పెళ్ళిలో బొట్టు పెడతారా పెట్టరా మరి ఎందుకు పెట్టుకోలేదమ్మా జీలకర్ర బెల్లం ఎందుకు పెట్టుకోలేదండి వాళ్ళు కాబట్టి కాబట్టి పెట్టుకొని పెళ్లి చేస్తారు మనం ఇప్పుడు వారు ఏమంటున్నారంటే అవి తీసుకోవచ్చు అంటున్నారు అవి తీసుకోవచ్చు అంటున్నారు తాళ్ళొక్కటే ఎందుకు తీసుకున్నారు బొట్టు ఎందుకు తీసుకోలేదు జీలకర్ర బెల్లం ఎందుకు తీసుకోలేదు తీసుకోవాలి కదా మ్యారేజ్ చేసేటప్పుడు హిందూ సాంప్రదాయం ప్రకారం అని మాట్లాడతారు కదా అదే అంటున్నాను ఇండియా సమస్య ఎక్కడ వస్తుంది అంటేనండి పాస్టర్ గారు ఏమన్నారు అధికారం మీరు ఇదే డిబేట్ అనుకుంటున్నారా మీరు డిబేట్ కాదు ఇది మీరు ప్రశ్న అడిగారు నేను జవాబు చెప్పాలి మీకు వినే ఓపిక ఉంటే చెప్పండి ఇట్స్ నాట్ డిబేట్ డిబేట్ అయితే ఒక్క నిమిషం పట్టదు మిమ్మల్ని ఓడించడానికి నాకు అంత చదువుకున్నవాడిని నేను ఒక్క నిమిషం పెట్టదు నాకు మీరు నాతో వాదించకండి వినండి ముందు హాస్టల్ గారికి లైసెన్స్ ఇచ్చింది తాలిగట్టమని కాదు పెళ్ళి చేయమని గుర్తుపెట్టుకోండి భారత ప్రభుత్వం అని అన్నప్పుడు హిందూ ప్రభుత్వం కాదు అది భారత ప్రభుత్వం లౌకిక ప్రభుత్వం భారత ప్రభుత్వానికి రాజ్యాంగం ప్రకారం మతం లేదు గుర్తుపెట్టుకోండి రాజ్యాంగం ఒకసారి తీసుకుని చదివారా మీరు ఎప్పుడైనా రాజ్యాంగం హిందూ హిందూ దేశం కాదు ఇది ఇది గణతంత్ర దేశము ఇది లౌకిక దేశము ఎవరు చెప్పారు మీకు ఇది హిందూ దేశం అని మీరు మతం మతోన్మోదల్లాగా మాట్లాడుతున్నారు ఇది హిందూ దేశం కాదు ఇది ఒక మతానికి సంబంధించిన దేశం కాదు అమర్త్య సేను నోబెల్ బహుమతి పొందినటువంటి గొప్ప ఎకనమిక్స్ మేధావి హైందవ మతం నుంచి వచ్చినవాడు ఈ మధ్య ఏమన్నాడు తెలుసా భారతదేశ చరిత్రలో గత ఐదు వేల సంవత్సరాల చరిత్రలో అసేతు హిమాచలం కాశ్మీర్ నుంచి కన్యాకుమారిగా ఒక్క భారతదేశాన్ని ఎప్పుడు ఒక హిందూ రాజు పరిపాలించలేదు అని చెప్పాడు ఇంతవరకు ఒక మతం దానికి జవాబు చెప్పలేకపోయాడు ఇండియా వాజ్ నెవర్ రూల్డ్ బై సింగిల్ హిందూ కింగ్ మీకేం తెలుసు అని మాట్లాడుకుంటున్నారమ్మా మీరు దయచేసి అక్కడ ఒక ముక్క ఇక్కడ ఒక ముక్క తీసుకోకండి అమ్మా పూర్తిగా చదవండి ఏదైనా చెప్పినప్పుడు అవునా అని ఒకసారి ఇంటికి వెళ్ళి చదువుకోండి లైబ్రరీలు ఉన్నాయి ఇంటర్నెట్ ఉంది పెద్దవాళ్ళు ఉన్నారు పండితులు ఉన్నారు వెళ్ళి చదవండి మీరు సంప్రదాయం తీసుకోవాలి అని అనుకున్నప్పుడు మీకు ఏ సంప్రదాయం లేదు అని మీరు అనుకున్నప్పుడు ఏ సంప్రదాయం అయినా తీసేసుకుంటారా చెప్పండి నాకు ఇది ప్రశ్న కాదా నాకు సంప్రదాయం లేదు క్రైస్తవుడిగా కాబట్టి నేను ఏ సంప్రదాయమైనా తీసేసుకుంటానా దానికి ప్రమాణం లేదా వాక్య విరుద్ధమైన ఏ సంప్రదాయాన్ని తీసుకోలేను వాక్యానుసారమైన వాక్యం ఖండించని సంప్రదాయాల్ని తీసుకుంటాను సంప్రదాయాలు మనుషులు సృష్టించుకున్నవే కదండీ వాక్యం దేవుడిచ్చింది దేంతో దేన్ని కొలవాలి వాక్యంతో మనుషుల పద్ధతుల్ని కొలవాలి యేసుప్రభు మార్క్స్ వార్త ఏడవ ఏం చెప్పాడు మనుషులు కల్పించిన పద్ధతుల్ని పితృపారంపర్యాచారమైన పద్ధతుల్ని మీరు దేవుని ఆజ్ఞ పైన తీసుకెళ్ళి పెట్టారు ఇది తప్పు అన్నాడు ఆయన ఈరోజు మీరు పెళ్ళిళ్ళలో చేస్తుంది అదే కదా మార్చుకుంటే మీరు ధన్యులండి మార్చుకుంటే మీరు ధన్యులు మీరు మార్చుకోపోతే నాకేమన్నా నష్టమా ఆయనతో వాదించుకోండి ఆయనతో వాదించగలరా దాని వెనకేమి మీకు వాస్తు వెనకేముందో తెలుసా తెలుసా మంచి రోజులు వెనకేముందో తెలుసా ఏమి తెలియకుండా పాటించేసి మళ్ళీ దాన్ని సమర్థన మళ్ళీ తప్పు చేయడం కాక తెలియక మళ్ళీ తప్పుని సమర్థించుకుండే తప్ప తప్పు కదా ఇది ఇది పరమ తప్పు ఇది మీరు ఏ సంప్రదాయమైనా పాటించుకోండి నాకు అనవసరం విగ్రహాల జోలికి పోకూడదు అంతే ఆ ఒక్క విషయంలో నేను అబ్జెక్షన్ రైజ్ చేస్తున్నాను మీరు వింటారా వినండి ఇప్పుడు ఆ థీమ్ ఎప్పుడు పెట్టుకున్నారు వాళ్ళు విగ్రహాల జోలికి పోయారు వాళ్ళు విగ్రహాల జోలికి పోయి గుండెని బిడి భూమిగా చేసుకున్నారు వెళ్ళి చదవండి మీరు వెనక ముందుకి వెళ్ళి చదవండి అన్యాయం చేయాలి మీకు అర్థమవుతుంది బయలుదేవతను పూజించారు వాళ్ళు డబ్బు బాగా వస్తుందని అస్తైశ్వర్యాలు వస్తాయని కోపం వచ్చింది దేవుడికి అమ్మా మనలంట్టుడు కాదమ్మా దేవుడు రోషము గలవాడు ఇంత విగ్రహార్పితమైంది ఉన్నా సహించలేడు ఎందుకని చెప్పాను ఆ రోజు పెళ్ళిలో నేను నిలబడి అబ్జెక్ట్ అబ్జెక్టివరా అని రనలేదు నేను చెప్పడం వరకే నా పని తీసుకోవడం మీ పని నాకేం కరమ్మా నాకు తెలిసింది నేను నేర్చుకున్నది నేను పరిశోధన చేసి తెలుసుకున్న సత్యాలని మీకు చెప్పాను మీ కోపం వస్తే మీకే నష్టం నాకే నష్టం లేదు మీరు ఇవి కాదు ఇంకా చాలా పాటిస్తున్నారు చెప్పుకుంటా పోతే మీద కూడా చాలా రీసెర్చ్ చేశాను నేను సందర్భం కాదు ఇది అందుకని చెప్పట్లేదు నేను పాస్టర్ని చేతులు జోడించి అదిగేది ఏంటంటే మీరు చదవండి మీరు జ్ఞానవంతులకండి మీ సంఘాల్లో ఖండించండి ఎందుకంటే మీ మీ గొర్రెలకు తెలియదు పాపం మీరు చెప్పాలి కదండీ మీరు చెప్తే కదా పాష్ గారే వచ్చి మంగళమే వేసిన కానీ పాడేస్తే వాళ్ళు ఏమనుకుంటారు సార్ నిజమే కాబోలు అనుకుంటారు కదా సరే క్రిస్టియన్ వాళ్ళు ఇప్పుడు చర్చ్లో పెళ్ళి ఏ విధంగా చేస్తే బాగుంటుంది సార్ అది ఇంకోసారి మాట్లాడుకుందాం బ్రదర్ ఏ విధంగా చేస్తే బాగుంటుందో నేనేమంటున్నానండి మీకు ఒక స్టేట్మెంట్ ఇచ్చాను ఇందాక మీరు ఏ విధంగానైనా చేసుకోండి కానీ విగ్రహార్పితమైనవి పక్కన పెట్టండి ఇంకా చాలు కదా మీకు అర్థం కాలేదా మీరు ఎన్ని రకాలుగా పెళ్ళిళ్ళు చేసుకోండి కొంతమంది కూర్చొని చేసేవాళ్ళు ఉన్నారు కొంతమంది నిలబడి చేసేవాళ్ళు ఉన్నారు కొంతమంది మహారాజా వేసుకొని చేసుకొని వాళ్ళు ఉన్నారు మీ ఇష్టం మీ ఇష్టమేట చేసుకోండి కానీ వాక్య ప్రమాణాన్ని భంగం కలిగించేవి ఏది చేయొద్దు ఇంకంతకంటే ఏం చెప్పను